హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో డిసెంబర్ 9వ తారీఖున యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి ఎదురు చూస్తున్న రైతులకైతే తీపి కబురుగా మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఈ రోజు చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఎంతో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఇస్తే ఇంకా ఆర్థికంగా ఇబ్బంది లేకుండా ఉంటారనే ఉద్దేశంతో ప్రజెంట్గా వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏదైతే ఉన్నాయో అవి విడుదల చేయడానికి అయితే ప్రభుత్వం అయితే సిద్ధమైతే అవుతుంది. కాబట్టి ముందుగా ఏ జిల్లాలో ఉన్న రైతులకైతే డబ్బులు విడుదల అవ్వాలి, అలాగే ఈసారి వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా ఏ మాత్రం మన ఖాతాలో డబ్బులు అనేది జమ చేస్తుంది ప్రభుత్వం అనేది పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన ఏదైతే రైతు భరోసా సంబంధించిన పథకం అయితే ఉందో దీని ద్వారా డబ్బులు ఏ మాత్రం మన ఖాతాలో అయితే వస్తుంది, వాటి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. మరి కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆర్థిక ఇబ్బంది లేకుండా ఇప్పుడు యాసంగి పంటలకైతే పంట పెట్టుబడి సాయం కింద ముందుగానే డబ్బులు ఇవ్వాలని ప్రభుత్వం అయితే ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుందట. సో హామీ ఇచ్చిన విధంగా అందరికీ డబ్బులు ఇవ్వడానికి అయితే మన ప్రభుత్వం దగ్గర దాదాపుగా 9,000 కోట్ల రూపాయల వరకు అయితే ఖర్చు అయితే వస్తుందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా ఏది ఏమైనా సరే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎకరానికి 6,000 ఇస్తున్నారా లేదంటే 7,500 అని చాలా మంది అడుగుతున్నారు కదా. సో ప్రజెంట్ గా చూసుకుంటే మన తెలంగాణలో ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే హామీ ఇచ్చిన విధంగా రైతు భరోసా పథకాన్ని అయితే గతంలో 7,500 చెప్పారు కదా, ఇప్పటి నుంచి కూడా అదే 7,500 రూపాయలు చొప్పున రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయడం అయితే జరుగుతుందని ఈ రోజున మనకైతే క్లారిటీగా మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అయితే మాట్లాడడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదట, ఓకేనా? సో ఈసారి నుంచి మన తెలంగాణలో ఏమాత్రం డబ్బులు వస్తుందంటే ఈ నెల 17వ తారీఖున మన తెలంగాణలో సర్పంచ్ ఎలక్షన్స్ అవ్వగానే 18వ తారీఖు నుంచి హామీ ఇచ్చిన విధంగా రైతుల ఖాతాలో డబ్బులు అనేది ఇవ్వడం జరుగుతుందని ఈ రోజు అని చెప్పడం అయితే జరిగిందండి, 18వ తారీఖు నుంచి. కాకపోతే ఎంతమందికి ఇస్తుందంటే దాదాపుగా 70 లక్షల మంది మన తెలంగాణలో రైతన్నులు అయితే ఉన్నారు. వీళ్ళందరి కోసం వచ్చేసి మన రైతు భరోసా పథకం ద్వారా డబ్బులు ఇవ్వడం అయితే జరుగుతుందని ఈ రోజున క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందని. వానాకాలం సీజన్ సంబంధించిన పాత బకాయిలు, ఇప్పుడు యాసంగి సీజన్ సంబంధించిన పాత ఏదైతే బకాయిలు అయితే ఉన్నాయో అవి మొత్తంగా కలుపుకుంటే 11,000 కోట్ల రూపాయలు అనేది ఈ నెల ఏదైతే 18వ తారీఖు నుంచి వచ్చే కొత్త సంవత్సరం ఏదైతే జనవరి అవుతుందో ఆ నెల వరకు అయితే హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి డబ్బులు అందేలాగా చూసుకుంటామని ఈ రోజు మనకైతే క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదట, ఓకేనా? సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? So thank you for watching friends. జై హింద్.